దీనికి కారణం ఏంటంటే అంతకుముందు ప్రభుత్వం చేసిన నిర్వాకం అని చెప్పి నేను నాలో నేను సర్ది సరిపెట్టుకున్నాను అధ్యక్ష. అరే, పర్యాటక రంగం అంటే
పాలసీ సార్, అది స్టార్టింగ్లోనే కరెక్ట్. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పర్యాటక రంగానికి ప్రాధాన్యత ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. It is our policy. We made it industrial సెక్టర్గా గుర్తించాం. We want encourage P P P investments, private పార్ట్నర్షిప్లో. అందుకనే కేటాయింపుల విషయం గురించి అది బడ్జెట్తో మీరు పోల్చుకోవడం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. We want to encourage as much investment as possible, through which we'll get a lot of employment for our service sector. So దయచేసి మీరు అది ఆ విషయం కొంచెం అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఓకే మంత్రి గారు, మీరు చెప్పారు, మాకు అర్థం చేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, పాలసీ పెట్టినప్పుడు ప్రైవేటు రంగాన్ని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు సంతోషం. ప్రైవేటు రంగాన్ని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు ఏదైనా మీ అధికారులు, ఈ టూరిజంకి సంబంధించిన అధికారులు ల్యాండ్ ఏదైనా చూపించిన తర్వాత మేము ఏదైనా హోటల్ కడతాము అని అంటే ముందు మ్యారియట్టో లేకపోతే తాజ్ గ్రూప్ వాళ్ళు లేకపోతే ఇంకా పెద్ద పెద్ద గ్రూప్స్ దగ్గర నుంచి ఎంఓయు తీసుకుని రమ్మని చెప్తున్నారు అధ్యక్ష. ఎంఓయు ముందు తీసుకురావాలంటే వాళ్ళకి పాయింట్ సెవెన్ ఫైవ్ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్ ఎంతో పే చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ముందు ఏ ల్యాండ్ ఇస్తారో చూపించిన తర్వాత ఎవరైతే వాళ్ళ క్యాపబిలిటీని బట్టి ఎవరైనా ఇన్వెస్టర్ వచ్చి వాళ్ళు దీంట్లో ఒక హోటల్ కానీ రిసార్ట్స్ కానీ పెడతామనంటే వాళ్ళకి కండిషనల్గా ఒక త్రీ మంత్స్ టైం ఇచ్చి మూడు నెలల లోపల కనుక మీరు ఎంఓయు తీసుకుని రాకపోతే మీరు క్యాన్సిల్ చేస్తామని చెప్పి ఆ విధంగా పెడితే బాగుంటుందని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి నేను సూచిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, టూరిజంకి మనం ఖర్చు పెట్టి అతి తక్కువ డబ్బుతోటి ఎక్కువ ఆదాయం సంపాదించే మార్గము టూరిజం అధ్యక్ష. ఈ టూరిజంని ఇంకా పాలసీస్ ఏదైతే అవ్వచ్చు అధ్యక్ష, బట్ టూరిజంని ఇంకా డెవలప్ చేయవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష. ఫర్ ఎగ్జాంపుల్ అరకు, లంబసింగి ఇవన్నీ ప్లేసెస్ ఉన్నాయి అధ్యక్ష. అక్కడ బయట వ్యక్తులు డెవలప్ చేయడానికి అవకాశం లేదు అధ్యక్ష. అంటే లోకల్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అక్కడ, లోకల్ వ్యక్తులతోటే చేయాలి. అక్కడ సామర్థ్యము ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు. అటువంటప్పుడు ప్రభుత్వమే ప్రభుత్వమే హోటల్స్ కట్టి, రిసార్ట్స్ కట్టి అది మెయింటెనెన్స్కి ప్రముఖమైన వ్యాపారస్తులు అవ్వచ్చు, ప్రముఖమైన హోటల్స్ కావచ్చు, వాళ్ళకి మెయింటెనెన్స్ ఇస్తే బాగుంటుంది, ఇంకా టూరిజము బాగా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశం అధ్యక్ష. అధ్యక్ష, విశాఖపట్నంకి ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రంలో టూరిజం అనేటప్పటికీ గుర్తొచ్చేది విశాఖపట్నం అధ్యక్ష. అదే టెంపుల్ టూరిజం అంటే మన తిరుపతి అధ్యక్ష.
గౌరవ మంత్రులు సరిదిద్దారు కాబట్టి మంచినీళ్ళు తాగుతాను. టెంపుల్ టూరిజం అయితే అధ్యక్ష, టెంపుల్ టూరిజం అయితే మన తిరుపతి గుర్తొస్తుంది అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రంలో బయట ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి మనకి బయట నుంచి వస్తేనే మనకి ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ డబ్బు ఆదాయం వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. కాబట్టి విశాఖపట్నంలో దయచేసి పెద్ద ఎత్తున అక్కడ మాకు సముద్ర తీరం ఉంది, సుమారు forty around thirty kilometres beach front ఉంది. అత్యంత అద్భుతంగా దాన్ని సీనిక్ బ్యూటీ కింద మనం తయారు చేసేదానికి స్కోప్ ఉంది అధ్యక్ష. ఇది మన భారతదేశంలోనే కూడా ఇంత పెద్ద ఎత్తున వాటర్ ఫ్రంట్ ఉన్న ప్లేస్ అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే దానిపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష. నేను ఈ ప్రభుత్వాన్ని ఏమంటం లేదు అధ్యక్ష. లాస్ట్ ప్రభుత్వం అయినా అంతకుముందు మనం కూడా ఇదివరకు అధికారంలో ఉన్నాము, అప్పుడు కూడా టూరిజం డెవలప్ చేసేదానికి ప్రయత్నం చేయటం జరిగింది. కానీ పూర్తి ప్రయత్నం మాత్రం ఇంకా చేయవలసిన అవకాశాలు ఉన్నాయని చెప్పి తమరి ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఫర్ ఎగ్జాంపుల్ అధ్యక్ష, బీచ్ ఉంది అధ్యక్ష. Visakhapatnam beach famous for Rushikonda అవనివ్వండి, లేకపోతే మా రామకృష్ణ బీచ్ అవనివ్వండి అధ్యక్ష. అక్కడ lighting is very very poor. Flood lights పెట్టి మంచి అత్యంత అద్భుతంగా ఏదైతే మనకి క్రికెట్ మ్యాచెస్లో ఉంటుందో, క్రికెట్ స్టేడియంస్లో ఉంటుందో అటువంటి ఫ్లడ్ లైటింగ్ సిస్టమ్ కనుక పెడితే అత్యంత అద్భుతంగా ఉంటుంది అధ్యక్ష. అట్లాగే మా Visakhapatnam V D C A Andhra cricket association, V D C A cricket association అధ్యక్ష, మేము అక్కడ పెద్ద ఎత్తున ఒక ఫైవ్ క్రోర్స్ సిక్స్ క్రోర్స్కు పెట్టి ఆ ఫ్లడ్ లైటింగ్ సిస్టమ్ అంతా మార్చేయటం జరుగుతుంది అధ్యక్ష. గౌరవ గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు అడిగితే ఆ తీసేసిన బల్బ్స్ అన్నీ కూడా లైట్ లైట్ ఫిట్టింగ్స్, మంచి లైట్ ఫిట్టింగ్స్ ఆ బీచ్ రోడ్నే మనం పెట్టేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. తప్పనిసరిగా ఇటువంటి అంటే కేవలము ప్రభుత్వం డబ్బే పెట్టాలి అనేది అవసరం లేదు. ఏదైతే ప్రైవేట్ సంస్థలు ఉన్నాయో, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయో వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకుని బీచ్ రోడ్లో అత్యంత అద్భుతంగా లైటింగ్ పెడితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే టూరిస్టులు కూడా ఇబ్బంది లేకుండా ఉంటారు అధ్యక్ష. నేనే పర్సనల్గా పర్సనల్గా వెళ్ళి రాత్రి పదింటికి పదకొండింటికి నేను అడిగి, అమ్మ మీకు లైటింగ్ సరిపోతుందంటే లైటింగ్ సరిపోవటం లేదని చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. అట్లాగే సిపి గారు కూడా నేను అడిగాను, సిపి గారు కూడా చెప్పారు, జీవీఎంసీ కమిషనర్ గారు కూడా అడిగాము. దురదృష్టవశాత్తు అది ఇంకా రెక్టిఫై కాలేదు, అది చాలా కాలం నుంచి ఉంది అధ్యక్ష ప్రాబ్లము. కాబట్టి బీచ్ని మనము ఎక్కువ ఫోకస్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష అట్లాగే కైలాసగిరి ఉంది విశాఖపట్నంలో, ఎవరైనా వస్తే కైలాసగిరి తప్పనిసరిగా వెళ్తారు, చాలా బాగుంటుంది అక్కడ. దాన్ని కూడా ఇంకా డెవలప్ చేయవలసిన అవసరం ఉంది, విఎంఆర్డిఏ చూస్తుంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష యారాడ ఉంది, ఎందుకంటే అత్యంత తక్కువ డబ్బుతోటి ఎక్కువ రెవెన్యూ ఉండేది, రెవెన్యూ తీసుకుని వచ్చేది టూరిజం అధ్యక్ష. మనము ఏదైనా సింగపూరో లేకపోతే ఎక్కడైనా అమెరికా లేకపోతే అక్కడ ఏమీ ఉండకపోయినా సరే మనకి బ్రహ్మాండమైన మార్కెటింగ్ చేసి వాళ్ళు మనకి చూపిస్తారు అధ్యక్ష. ఇక్కడ మనం మార్కెటింగ్ ఏమి అవసరం లేకుండా కూడా అత్యంత అద్భుతంగా కొంచెం ట్రాన్స్పోర్టేషను, కొంత department, A P T D C tourism department corporation కూడా పటిష్టం చేసి చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇదొక్కటే కాకుండా కొన్ని రోప్ వేస్ కూడా వేసేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. డెఫినెట్గా గవర్నమెంట్ వారు ప్రత్యేకమైన శ్రద్ధ చేయవలసిన అవసరం ఉందని చెప్పి మరి ఒక్కసారి మీకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, కంబాల కొండ ఉంది, కంబాల కొండ, తొట్ల కొండ, పావురాల కొండ అని ఉంది అధ్యక్ష. అక్కడ కనీసము నేనే ఇదివరకు two thousand fourteen to nineteen అసెంబ్లీలో ఉన్నప్పుడు ఈ ఇష్యూ రేస్ చేస్తే అక్కడ టాయిలెట్స్ కట్టడం జరిగింది అధ్యక్ష. లేకపోతే అక్కడ టాయిలెట్స్ కూడా ఉండవు. ఇప్పుడు దయచేసి మనం ఏదో విధంగా మనం ఏదో విధంగా అక్కడ మంచి ఫెసిలిటీస్ కనుక క్రియేట్ చేస్తే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి మనం అట్రాక్ట్ చేసేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. దయచేసి ఆ విధంగా చూడవలసిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అట్లాగే టెంపుల్ టూరిజం కింద మనం సింహాచలము, అరసవల్లి, శ్రీకూర్మం అధ్యక్ష. మనకి అరసవల్లి అయితే సూర్య టెంపుల్ ఒకటే ఒకటి ఉంది అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రంలో. అట్లాగే శ్రీకూర్మం కూడా కూర్మావతారంలో ఉన్న దైవ దైవము ఒకటే ఉంది అధ్యక్ష ఆ టెంపుల్. అట్లాగే అధ్యక్ష, ఇంకా వాటర్ స్పోర్ట్స్ అన్నీ చాలామందికి చేసేదానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా దానిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసిన బాధ్యత ఉందని మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు కూడా నేను తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ప్రైవేటుగా మనం డెవలప్ చేయాలంటున్నాం. నిజంగా నిన్న కూడా నేను చెప్పడం జరిగింది అధ్యక్ష, పెళ్ళిళ్ళు చేసుకోవటానికి కళ్యాణ మండపాలు కూడా దొరకటం లేదు అధ్యక్ష. పెద్ద ఫంక్షన్ చేసి లేకపోతే ఏదైనా ఇన్వెస్టర్స్ సదస్సు కానీ లేకపోతే ఇతర ఇతర రాష్ట్రాల నుంచి ఒక డాక్టర్స్కి కాన్ఫరెన్స్ పెట్టాలన్నా విశాఖపట్నం లాంటి సిటీలో పెట్టేదానికి అవకాశం లేదు అధ్యక్ష. ఎందుకంటే ప్లేసులు మనకి ప్లేసు గవర్నమెంట్ ప్లేస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే అక్కడ ప్రైవేటు వాళ్ళు ఇదివరకైతే అధ్యక్ష ఇదివరకైతే టూ థౌజండ్ మన పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు టూరిస్టులు కూడా ఎవరు వచ్చేవారు కాదు సార్. అప్పుడు ఎక్కడైనా హోటల్స్లో మామూలు భోజనం అయితే ఐదు వందల రూపాయలు దొరికేదండి పెళ్ళికైతే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిమాండ్ పెరిగిపోయి, chandrababu నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక డిమాండ్ పెరిగిపోయి హోటల్స్ వాళ్ళు కూడా రెండు వేల మూడు వందల రూపాయలు పెర్ ప్లేట్ ఛార్జ్ చేస్తున్నారు. ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ డెవలప్మెంట్ పెరిగింది, indirect indirect infusion of people are coming. చాలామంది ఇక్కడికి వచ్చి విశాఖపట్నంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, తమరి ద్వారా నేను నేను కోరుకునేది ఏంటంటే, ఇదివరకు chandrababu నాయుడు గారు అట్లాగే ఆనాటి మంత్రివర్యులు వెంకయ్య నాయుడు గారు ఉన్నప్పుడే ఒక బీ మనకి ఇనాగ్రేషన్ కూడా చేశారు అధ్యక్ష. ఎక్కడంటే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వైజాగ్ ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్కి విఎన్ విఎఫ్ఎన్సిసి దాని పేరు అధ్యక్ష. అంటే మన హైదరాబాద్లో ఫిలిం నగర్ క్లబ్ ఎలాగుందో ఆ విధంగా విశాఖపట్నంలో కూడా పదిహేను ఎకరాల ల్యాండ్ అలాట్ చేస్తూ శంకుస్థాపన అంటే కొబ్బరికాయ కొట్టడం జరిగింది అధ్యక్ష. ఎయిర్పోర్ట్లో ఇనాగ్రేట్ చేశారు. అది ఇనాగ్రేట్ చేసి పదిహేను ఎకరాలు ఇచ్చారు అధ్యక్ష. G O M S two eighty two by two eighty two dated five seven two thousand sixteen అధ్యక్ష. రెండు వేల పదహారులో పదిహేను ఎకరాలు ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళ కమిట్మెంట్ ఏంటంటే విశాఖపట్నంలోనే ఆంధ్ర రాష్ట్రమే గర్వించేటట్టు ఒక బ్రహ్మాండమైన కన్వెన్షన్ సెంటర్స్, అట్లాగే కళ్యాణ మండపాలు, అన్ని ఫెసిలిటీస్ తోటి కూడా మనం కూర్చి చేసి విశాఖపట్నంలో చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, కానీ అది దురదృష్టవశాత్తు కోర్టులో కోర్టు కేసులు ఎవరో వేయటం వల్లనే థర్డ్ పార్టీ లిటిగేషన్ తోటి ఆ భూమిని అప్పచెప్పలేదు అధ్యక్ష. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అధ్యక్ష, G O M S number two thirty four అయిపోయింది అధ్యక్ష. G O M S number two thirty four dated seven three two thousand nineteen దాని ద్వారా మళ్ళీ ఫైవ్ ఏకర్స్ అలాట్ చేశారు అధ్యక్ష మధురవాడలో. కానీ దుర్మార్గపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అలాట్మెంట్ను కూడా దానికి ముందుకు తీసుకుని వెళ్ళలేదు అధ్యక్ష. మళ్ళీ అది ఎక్కడేస్తుంది అక్కడే ఉంది అధ్యక్ష. సుమారు పదహారు వందల మంది పదహారు వందల మంది దాంట్లో మెంబర్స్ ఉన్నారు అధ్యక్ష. ఫిలిం నగర్ క్లబ్కి, క్లబ్ అను అనకూడదు అధ్యక్ష, అది ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్కి పదహారు వందల మంది మెంబర్షిప్ ఉన్నారు, అమౌంట్స్ ఉన్నాయి. దయచేసి నేను మీ ద్వారా కోరేది ఏంటంటే మంచి భూమి ఒక పదిహేను ఎకరాలు వాళ్ళకి గనక తక్కువ రేటుతోటి కేటాయిస్తే, లేదంటే మీరు అవుట్ రైట్ సేల్ అయినా ఇబ్బంది లేదు, కేటాయిస్తే తప్పనిసరిగా మాకు అక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ అన్నిటితో పాటు విశాఖపట్నానికి కూడా ఫిలిం ఫిలిం సొసైటీకి సంబంధించిన వ్యక్తుల్ని కూడా అక్కడ అట్రాక్ట్ చేసేదానికి అవకాశం ఉందని చెప్పి తమరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాము అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా ఏదైనా స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ కూడా అత్యంత అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. ప్రతి వాళ్ళు కూడా చూసేది మన అమరావతి డెవలప్మెంట్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ టూరిజమో లేకపోతే అది జరుగుతుంది, కానీ ముందు మాత్రము వైజాగ్ అనేది ఒక ప్రాముఖ్యమైన ప్లేస్గా మీకు అందరికీ తెలుసు అధ్యక్ష. దానికి ప్రతి రంగాన్ని నుంచి కూడా వైజాగ్లో మేము పెడతాము, లేకపోతే వైజాగ్లో మేము కాన్ఫరెన్స్లు పెడతామంటే రూమ్స్ కూడా దొరకనటువంటి పరిస్థితి అధ్యక్ష. దయచేసి అధ్యక్ష, వైజాగ్ వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా అరకు, లంబసింగి ఇవన్నీ వెళ్లకుండా మాత్రం మానరు అధ్యక్ష. ద కాబట్టి అక్కడ ప్రభుత్వమే ఎందుకు మీరు పెద్ద హోటల్స్ కట్టి ఫైవ్ స్టార్ హోటల్స్ లేకపోతే డెస్టినేషన్ మ్యారేజెస్కి సరిపడే విధంగా రిసార్ట్స్ కట్టి అది ప్రైవేట్ మేనేజ్మెంట్కి ఇచ్చేయండి అధ్యక్ష. కాబట్టి అది ఆ యాంగిల్లో కూడా దయచేసి మీరు ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను మరి ఒక్కసారి నేను మంత్రివర్యుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, విశాఖపట్నం అంటే అంతకుముందు టూరిజం కన్వీనియంట్గా ఉన్న ప్లేసు రిషికొండ ప్యాలెస్ అధ్యక్ష. దాని గురించి మాట్లాడకూడదని అనుకున్నప్పటికీ కూడా అది మాట్లాడకపోతే భోజనం చేసినప్పుడు ఆఖరికి కొంచెం పెరిగేసుకోకపోతే అధ్యక్ష అది భోజనం తిన్నట్టుగా అనిపించదు అధ్యక్ష. కాబట్టి ఈ దుర్మార్గపు పాత పాత ప్రభుత్వము దుర్మార్గపుమైన ప్లాన్ తోటి అధ్యక్ష ఎంతో బ్రహ్మాండంగా అంతకుముందు సంవత్సరానికి ఏడెనిమిది కోట్ల రూపాయల ఆదాయం వచ్చే ప్లేస్ని సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే ప్రదేశాన్ని, రూమ్స్ కూడా రెండు వేల రూపాయలకు పద్దెనిమిది వందల రూపాయలకు దొరికే రూమ్స్ని కూడా అత్యంత అద్భుతంగా సర్వీస్ చేస్తున్న ఏపీటీడీసీ అధ్యక్ష, అప్పుడు దాన్ని ఈ ప్రభుత్వం పాత ప్రభుత్వం వచ్చి కంప్లీట్గా సర్వనాశనం చేసేసి అక్కడ మళ్ళీ ప్యాలెస్లో సుమారు నాలుగు వందల యాభై ఐదు వందల కోట్ల రూపాయలతోటి అక్కడ ఆయన ప్యాలెస్లు కట్టుకుని విలాసవంతమైన జీవితం గడుపుదామని చెప్పి ఆయన ప్లాన్ అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడే విశాఖపట్నంలోనే ఎందుకు ఎంత పెద్ద ప్యాలెస్ కట్టాలి అని చెప్పి నేను కొంచెం ఎంక్వైరీ చేశాం అధ్యక్ష. ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి పర్సనల్ రీజన్స్ ఉన్నాయి అధ్యక్ష. అవి రీజన్స్ పర్సనల్లీ మనం మాట్లాడకూడదు కాబట్టి నేను మాట్లాడట్లేదు అధ్యక్ష. వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు కూడా ఉన్నారంటండి, అందుకని పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే చేద్దామని ప్లాన్ చేశారు. మీరు అడిగారు కాబట్టి నేను చెప్పాను. కాబట్టి అధ్యక్ష, that palace, he thought that it's going to be his own. He thought that he is the permanent chief minister for Andhra Pradesh అని అనుకున్నాడు ఆయన. Permanent chief minister for Andhra Pradesh ముప్పై సంవత్సరాలు. కానీ ఎంత బ్రహ్మాండమైన యాక్సిడెంట్ అధ్యక్ష. నా ఎస్సీలు, నా బీసీలు, అమ్మో ఓ నాయనో ఎన్ని రోడ్ల మీద నడుస్తూ చెమటలు పట్టి కారిపోతున్నప్పటికీ కూడా వాళ్ళకి ముద్దులు పెట్టి ఎంతో ప్రేమ నటించి ఓట్లు వేయించుకున్నాడు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిదిలో. తర్వాత ఆయన చేసిన నిర్వాహకం ఏంటో అందరికీ తెలుసు. మళ్ళీ ప్రజలు వారిని ఇంటికి పంపించారు అధ్యక్ష. ఇంటి ఇది అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే ఈ బిల్డింగ్స్లో వాడిన రేట్లు ఇవన్నీ కూడా మనం ఇదివరకు చర్చించడం జరిగింది అధ్యక్ష. తప్పనిసరిగా ఒక మంచి టూరిజం పాలసీని తీసుకొచ్చారు. ఏదైతే జెన్యూన్ ఇన్వెస్టర్స్ వచ్చి మీరు ఇక్కడ సెటప్ చేస్తాము అని అన్నప్పుడు మీరు కండిషనల్ అలాట్మెంట్ ఇచ్చి మూడు నెలల్లో కనుక ఇవ్వకపోతే, చేయలేకపోతే వాడిని క్యాన్సిల్ చేసేటట్టు కనుక ఉంటే మనకి మంచిగా ఈ విధంగా మంచిగా మనకు అవుతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం అధ్యక్ష, ఎప్పుడైతే టెంపుల్ అయిపోయింది అధ్యక్ష, టెంపుల్ టూరిజం కింద మనం మాట్లాడుతున్నప్పుడు అధ్యక్ష, ఇదివరకు ఏదైతే దేవలోక్ కాంప్లెక్స్ అని చెప్పి తిరుపతిలో కూడా అదొక ఇష్యూ ఉంది అధ్యక్ష. దేని మీద? అలాగే టూరిజంకి ఇచ్చే ల్యాండ్స్ రేట్లు కూడా కొంచెం చూసి తగ్గించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. మీరు దయచేసి, ఎందుకంటే మనము మనం పాలసీ అంటున్నాం, పాలసీ అంటే ఎక్కువ పీపీపీ మీద మనం పెడుతున్నాం. We appreciate that we appreciate that we are not criticizing the policy made by this government, but at the same time అధ్యక్ష, ఇన్వెస్టర్స్ టోటల్ డబ్బు అంతా దానిపైనే, ల్యాండ్ పైనే పెట్టేస్తే వాళ్ళకి రిటర్న్స్ లేకపోతే ఇబ్బంది వస్తుంది అధ్యక్ష. They will not venture to do it. For example, ఇందాక నేను చెప్పిన కండిషన్, ముందే ఎంఓయూ తీసుకురమ్మంటాం, that's not correct. డెఫినెట్గా that need to be change, that need to be modified. And అధ్యక్ష, ఈ దేవలోక్ దేవలోక్ అనేది భారతదేశంలో మొట్టమొదటి ఆధ్యాత్మిక థీమ్ పార్క్ అయిపోయింది అధ్యక్ష. ఆధ్యాత్మిక థీమ్ పార్క్ అధ్యక్ష. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇతిహాసాలు, హిందుత్వాన్ని పెంపొందించడంలో దీన్ని తిరుపతిలో ఏర్పాటు చేస్తే అంతర్జాతీయంగా కూడా భక్తులకు, సందర్శకులకు కూడా ఆకర్షించి తిరుపతి ఒక స్పిరిచువల్ కల్చరల్ హబ్ కింద మార మారుతుంది అధ్యక్ష. ఇదివరకు ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలోనే ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వైష్ణవి వర్సటైల్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ని పీపీపీ మోడల్లోనే వాళ్ళకి G O M S sixty five dated sixteen six two thousand ట్వెల్వ్లో ఆ ప్రాజెక్టుకి అధికారికంగా ఆమోదించారు అధ్యక్ష. అయిపోయింది అధ్యక్ష, ఆమోదించారు అధ్యక్ష. తర్వాత ముప్పై తొమ్మిది రెండు వేల పదమూడులో కూడా పర్యాటక శాఖ ఆథరైజేషన్, ల్యాండ్ లీజ్ అగ్రిమెంట్ అన్ని చేశారు అధ్యక్ష. వాళ్ళు కూడా డబ్బులు పే చేశారు. ఇప్పుడు దానికి ఏదో చిన్న ఇష్యూ ఉన్నట్టుంది అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు మంత్రివర్యులు ఆ ఇష్యూని రిజాల్వ్ చేసి తప్పనిసరిగా ఒక ఆధ్యాత్మిక స్పిరిచువల్ సెంటర్ కింద తీర్చిదిద్దడానికి మీరు ప్రయత్నం చేయవలసిందిగా మీ ద్వారా కోరుతూ, అట్లాగే ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్ కూడా ఏదైతే ఒక బ్రహ్మాండమైన ఒక ఒక పదిహేను ఎకరాల మంచి సైట్ ఇప్పించండి అధ్యక్ష.
జయసూరి గారు.
తప్పనిసరిగా అక్కడ అత్యంత అద్భుతంగా అత్యంత అద్భుతంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైనా వచ్చినప్పటికీ కూడా దాన్ని చూసి వెళ్ళేటట్టు మేము చేస్తాం అధ్యక్ష.
జయసూరి ఉన్నాడా?
వాళ్ళని అడిగితే కనీసం రెండు వందల కోట్ల రూపాయలతోటి they want to invest and they want to do some service to the public as well as to the society.
Jayasuri గారు.
నమస్కారం అధ్యక్ష.
జయసూరి గారు.
ఈరోజు రోడ్డు భవనాల శాఖకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు.